హాయ్ అండి, నమస్తే. జెస్టీ కిచెన్ మ్యాజిక్కి స్వాగతం. మీ లంచ్ బాక్స్లో హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ రెండూ కావాలంటే ఇలా బ్యాలెన్స్డ్గా ప్యాక్ చేయండి. ఇందులో ప్రోటీన్, ఫైబర్, కార్బ్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. జాబ్ లేక వర్క్ చేసే వాళ్ళకి ఎనర్జీ ఫుల్ డే మెయింటైన్ అవుతుంది. ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీకి హెల్దీ ఫుడ్ పెట్టండి. ఈరోజు నా డే 1 లంచ్ బాక్స్ రెసిపీ వచ్చి పాలకూర పప్పు అండి, స్వీట్ కార్న్ సలాడ్, ఇంకా బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కుక్ చేయాలి అంటే సింపుల్ ట్రిక్ ఒకటి ఫాలో అవ్వండి. ముందుగా మనం బ్రౌన్ రైస్ని 3 లేదా 4 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి 2.5 కప్ వాటర్ పోసుకొని ఒక 30 నిమిషాల దాకా నానబెట్టండి. కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేయండి. స్టీమ్ రిలీజ్ అయ్యాక fluffy and healthy brown rice ready అవుతుంది. చూడండి ఎంత ఫ్లఫీనెస్ ఉందో. ఇప్పుడు మనం పాలకూర పప్పుని ఎలా కుక్ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇలా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకొని దీంట్లో తగినంత నీళ్లు పోసుకొని పప్పుని 3 లేదా 4 సార్లు శుభ్రంగా కడుక్కోండి. కడిగాక ఒక కప్పుకి 2 కప్పు వాటర్ పోసుకొని ఒక అరగంట దాకా పప్పుని నానబెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక కట్ట ఫ్రెష్ పాలకూర తీసుకున్నానండి. దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఆకుల్ని ఒక 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మనం ఆకుల్ని కడిగాక ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పప్పులో ఆకుల్ని ఇలా వేసుకున్నాక 4 లేదా 5 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోండి. వేసాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 లేక 4 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేయండి. ఈలోపు మనం చింతపండుని నానబెట్టుకుందాం. మనం ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు మనం కుక్కర్కి స్టీమ్ పోయాక ఇలా మూత తీసి పప్పుని బాగా మెతుపుకోండి. మెతుకున్నాక మనకి రుచి తగ్గట్టు ఉప్పు, ఇంకా ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని రసం తీసి అందులో వేయండి. వేశాక ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాక పోపు వేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 లేక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి, 3 వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పోపు దినుసులు, స్లైసెస్గా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ, ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ వస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, లేకపోతే కచ్చాపచ్చాగా ఉంటుంది. ఇప్పుడు ఇంగువ వేసుకొని మనం ముందుగా ఎనుపుకున్న పప్పుని వేసుకున్నాక ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో టేస్ట్ చేసుకొని చూసుకోండి. సరిపోతే ఈ టైంలో ఉప్పు కారం అనేవి యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మనం స్వీట్ కార్న్ సలాడ్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు కుక్కర్లో స్వీట్ కార్న్ బుట్ట వేసి కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయండి. తర్వాత వాటి సీడ్స్ ఇలా సపరేట్ చేసి సలాడ్కి అన్నీ ఫ్రెష్ వాడితేనే బెస్ట్ అండి. ఫ్రోజన్వి వేస్తే కనుక అవి ఇన్స్టెంట్గా బాగుంటాయి, లంచ్ బాక్స్లో క్యారీ చేయడానికి మాత్రం పనికిరావండి. ఇప్పుడు స్వీట్ కార్న్ ఒక బౌల్లో వేసుకొని అరకప్పు ఆనియన్స్, పావు కప్పు టొమాటో, అరకప్పు కొత్తిమీర, అరకప్పు కీరా వేసుకొని బాగా కలిపి అందులో రుచికి తగ్గట్టు సాల్ట్ ఇంకా పెప్పర్ వేసుకొని రెడీ చేసుకోండి. అంతే అండి. దీనివల్ల మనకి ఫైబర్ అనేది ఎక్కువ పోషకాలు అందుతాయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Next day 2 lunch box series కోసం వెయిట్ చేయండి.